నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. నువ్వుపప్పు పాటోళి ముఖ్యంగా లేడీస్కి పిల్లలకి చాలా మంచి ఫుడ్ అండి ఇది. వీక్లీ వన్స్ అన్నా చేసుకోగలిగితే చాలా టేస్ట్ ఉంటుంది. నువ్వుపప్పుతో కడిగిన నువ్వులు ఉంటాయి కదా, నువ్వుపప్పుతో పాటోళి అన్నమాట. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనకు కావాల్సిన క్వాంటిటీ, నేను ఒక కప్పు నువ్వుపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్న పప్పు అండి ఇది. ఇలా నానబెట్టడం వల్ల కూర టేస్ట్ పెరుగుతుంది. దానికి కావాల్సినవి మనం ఎంతైతే నువ్వుపప్పు తీసుకున్నామో అంతా ఉల్లితరుగు తీసుకోవాలండి. పిడికెడు మునగాకు నేను ఉన్నది వేసుకున్నాను, లేదంటే మీ ఆప్షను. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని ఇది మొత్తం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా తాలింపు, దీనికి కాస్త ఒక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు ఎక్కువ వద్దండి, చిటికెడు ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేయండి. వేసుకుని బాగా వేగిన తర్వాత ఈ లోపు చూసారు పప్పులో రెండు పచ్చిమిరపకాయలు, దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తంగా పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, తాలింపులో వెల్లుల్లి గుళ్ళు, దీనికి వెల్లుల్లి ఒక పిడికెడు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు, మనం ఎంత కారం అయితే తినగలుగుతామో పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత పిడికెడు మునగాకు, లేత ఆకు ఉంటుంది కదా మినగాకు, మరీ ఎక్కువ వద్దండి, పిడికెడు సరిపోతుంది. వేసుకుని తాలింపులో వేగిపోతే ఆకు మొత్తం మెత్తగా అయిపోతుంది అన్నమాట. మునగాకు కూడా ఎప్పుడైతే మెత్తగా అయిపోయిందో ఇంకా ఉడకాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగు కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయింది కదా, ఈ దీనికి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ ముందు పప్పు గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలకి సరిపడా చిటికెడు సాల్ట్. మీకు ఎవరైనా ఇంకా కారం సరిపోదు, కారం ఎక్కువ తినాలి అంటే మీ ఇష్టం, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకొని, మాకైతే కారం అవసరం లేదు. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న నువ్వుపప్పు పేస్ట్ నానబెట్టడం వల్లండి దాంట్లోని పాలులాగా వస్తుంది అన్నమాట. లేదు మీరు పొడి నువ్వులు కొట్టారనుకోండి, దాంట్లో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ బయటికి రావటం వల్ల కొంచెం అదోలా ఉంటుంది. ఇలా మీకు నానబెట్టడం వల్ల పచ్చి తిన్న ఫ్లే ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా ఎప్పుడైతే ఉడికి పట్టిందో సిమ్ చేసేసుకుని స్టవ్ మూత పెట్టేసి అలా పది నిమిషాలు వదిలేసేయండి.
సిమ్లో కదపకుండా అలా వదిలేయండి. చూసారా, మొత్తం నీరంతా కిందకి ఎగిరిపోయింది, ఇలా డ్రై అయ్యింది కదా. ఇప్పుడు మూత తీసుకుని, డ్రై అయ్యింది, పైగా ఉడికింది కూడా. ఉడకాలండి, ఉడకకుండా డ్రై అవ్వటం వేరు, ఉడుకు ఉడికిన తర్వాత డ్రై అవ్వటం వేరు. ఉడుకుతూ వేగుతుంది అన్నమాట, దానివల్ల రుచి బాగా పెరుగుతుంది. అలా అని నీరు లేకుండా గట్టిగా పేస్ట్ లాగా చేసి వేసామనుకోండి, ఉడకదన్నమాట, వేగుతుంది అప్పుడు. ఇలా ఉడికి వేగింది, టేస్ట్ బాగుంటుంది. పూర్తిగా వేగిపోయిందండి. చాలా మంచిది పిల్లలకి, కంపల్సరీ వారానికి ఒకసారి చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.